ఆ పునరుద్ధానంలో మొదటిగా వెళ్తున్న స్త్రీలు విశ్వాస వీరనారీమణులుగా మిగిలిపోతారని వారికి కూడా తెలియదు. వారి లిస్ట్ ఎక్కడికి వెళ్ళిపోయిందంట చూడండి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరలా పొందిరి. ధైర్యముగా అడుగులేస్తూ వారు పునరుద్ధానమైన ప్రభుని ఏం చేశారు? పొందుకున్నారు. ఈరోజు ఒక మాట అడుగుతాను, నువ్వు వినేది ముఖ్యమా, చూసేది ముఖ్యమా? బహుశా మనల్ని అందరూ ఏమంటారు తెలుసా, ఆదివారం విన్నప్పుడు వాక్యం అంటే సింహం లాంటి ఫీలింగ్ వస్తుంది మాకు. మనలో చాలా మంది అంటారు, సండే వాక్యం వినేసిన తర్వాత అంటే మాకు ఎట్లా ధైర్యం వస్తుందంటే ఇక్కడ నుంచి మైదానం నుంచి బయటకు వెళ్తున్నప్పుడు సింహాల్లాగా వెళ్తాం, వారమంతా సడన్గా పిల్లుల్లాగా మారుతాం. ఎందుకు పిల్లులాగా అవుతాం? ఎందుకంటే ఆదివారం అంతా వినింది పనిచేస్తుంది, సోమవారం ఉదయకాలం కల్లా చూసింది పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఏది డామినేట్ చేస్తుంది? దేనికి నువ్వు ప్రథమ స్థానం ఇస్తే అది డామినేట్ చేస్తుంది. ఆదివారం దేనికి ప్రథమ స్థానం ఇచ్చావు? వినిన దానికి. కాబట్టి విశ్వాస వీరనారిమనిగా ఉంటావు. సోమవారము చూసిన దానికి. మెడికల్ డయాగ్నోసిస్ అంట, ఈరోజు బ్లడ్ టెస్ట్ ఇలా ఇలా వచ్చిందంటాను సార్. ఇలా విన్నప్పుడేమో ఏదో ఆకాశంలో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది, తర్వాత చూస్తే పరిస్థితులన్నీ విషమిస్తున్నాయి కదా అని. వారి కలవరం, వాళ్ళ కన్నీరు, వారి వేదన, వారి మానసిక కృంగుదల. ఈరోజు నీ వ్యాపారంలో కానీ, నీ బిడ్డల విషయంలో కానీ ఈరోజు ఎంతో కలవరపడుతూ, అయ్యో నా పరిస్థితి ఇలా అయిపోయింది, అయ్యో నా పిల్లల గురించి దేవుడు ఇంత బలమైన వాగ్దానం ఇచ్చాడు కదా, నీ గర్భఫలమును నేను ఆశీర్వదిస్తానని వాగ్దానమేమో విన్నావు, కానీ పిల్లల పరిస్థితి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉంటుంది. వారు దద్దమ్మలు, దేవుని దూరం వెళ్ళిపోయిన వారు, పుట్టబడి సాక్ష్యం రాదు, ఇంకా లోకంలో కలిసిపోయి బ్యాక్ సైడ్ అయిపోయేసరికి ప్రభువా నువ్వు ఇచ్చిన వాగ్దానం వినిందేమో చాలా అద్భుతంగా ఉంది, చూస్తున్న నా బిడ్డల పరిస్థితి చాలా దారుణంగా ఉంది, దైవమా ఏంది నా పరిస్థితి అంటే పునరుద్ధరణ వాక్యం వినమ్మా అంటాడు దేవుడు. What you see probably may not have any correlation with what you hear. నువ్వేది చూసావో ఆయన ఏం చెప్పాడో ఆ మాటను మర్చిపోయేటట్టు ఏం చేసింది? చేసేసింది. ఈరోజు ఎందుకు నువ్వు ఆయన చెప్పింది మర్చిపోతున్నావు తెలుసా? నువ్వు చూసేది ఆయన చెప్పింది ఏం చెప్పాడో వాక్యం మర్చిపోయేటట్టు డామినేట్ చేస్తుంది. అందుకొరకు ఈరోజు ప్రభు జ్ఞాపకం చేసే సత్యం ఏంటంటే, అప్పుడు దూతలు అంటున్నారు, ఆయన ఇక్కడ లేడు, ఏమైపోయాడు ఆయన? పునరుత్థానం అయిపోయాడు, వచ్చి చూడమ్మా. వచ్చి చూసినప్పుడు చూడండి, వారు కల్వరి శిలువ ప్రాంతంలో నుండి ఇప్పుడు వారు ఏ స్టేజ్కి వచ్చారు? పునరుత్థానపు స్థాయికి వచ్చారు. లెవెల్ పెరిగిందా తగ్గిందా?